అందరికీ ప్రస్తుంది ఈరోజు మనం ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి ముప్పై ఎనిమిది వర్షాలు చదువుకున్నాం ఆ సాయంకాలం అందు ఆ ఇద్దరు దేవదూతలు సదోమ చేరినప్పటికీ లోతు సదోమ గవని యొక్క కూర్చుండి ఉండరు లోతు వారిని చూచి వారిని ఎదుర్కొంటకు లేచి సాష్టంగా నమస్కారం చేసి నా ప్రభువులారా దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుగుకుని మీరు కూడా లేచి మీ త్రోవను వెళ్ళవచ్చునను అందుకు వారు అలాగూ కాదు నడివీధిలో రాత్రి వేళ వెళ్ళబుచ్చుదని చెప్పిరి అయినను అతడు మిక్కిలి బలవంతం చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి వారు పండు ముందు ఆ పట్టణస్థులు అనగా సదోమా మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరును నలుదుల నుండి కూడివచ్చి ఆ ఇల్లు చుట్టివేసి లోతును పిలిచి ఈ రాత్రి మీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ మేము వారిని కూడినట్లు మా యుద్ధకు వారిని వెలపలికి తీసుకుని రమ్మని అతనితో చెప్పగా లోతు వెలపల ద్వారము నద్దనున్న వారి దగ్గరకు వెళ్ళి తమ వెనక తలుపు వేసి అన్నలార ఇంత పాతకము కట్టుకొనుకుడి ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు సెలవైతే వారిని మీ యొద్దకు వెలుపలికి తీసుకొని వచ్చేదను వారిని మీ మనసు వచ్చినట్లు చేయడి ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమీ చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మనిరి మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా నుండా చూచుచున్నాడు కాగా వారికంటే నీకు ఎక్కువ కీడు చేసదమని చెప్పి అను ఆ మనిషిని మీద దొమ్మిడిగా పడి తలుపులు పగలగొట్టుటకు సమీపించిరి అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి తమ యుద్ధకు తీసుకుని తలుపు వేసిరి అప్పుడు వారు పిన్నలు మొదలుకుని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గర వారికి కనుబబ్బు కలుగజేయగా వారు ద్వారము కనుగొనలేక విసిగిరి అప్పుడు ఆ మనుషులు లోతుతో ఇక్కడ నీకు మరి ఎవరున్నారు నీ అల్లుని నీ కుమారులను నీ కుమార్తెలను ఈ ఊరిలో మీకు కలిగిన వారిని అందరినీ వెలుపలికి తీసుకుని రమ్ము మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిని వారిని కూర్చిన మొర యహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాన్ని నాశనము చేయటకు యహోవా మమ్మను పంపెనని చెప్పగా లోతు బయటకు వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనై ఉన్న తన అల్లుళ్లతో మాటలాడి లెండి ఈ చోటు విడిచిపెట్టిరండి యహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పను అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయువాని వలె నుండెను తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి నిమ్ము ఈ ఊరు దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పిరి అతడు తడవు చేసను అప్పుడు అతని మీద ఎహోవా పడుట వలన ఆ మనుష్యులు అతని చేతిని అతని భార్య చేతిని అతని ఇద్దరి కుమార్తెల చేతులను పట్టుకుని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత ఆయన మీ ప్రాణమును దక్కించుకునినట్లు పారిపోమ్ము నీ వెనుక చూడకము ఈ మైదానములో ఎక్కడనూ నిలవక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా లోతు ప్రభువ అలాగు కాదు ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనపరిచిన నీ కృపను గనపరిచితివి నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోవుదునేమో ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది అది చిన్నది నన్ను అక్కడికి తప్పించుకొని పోనిమ్ము అది చిన్నది కదా నేను బ్రతుకుతునని చెప్పినప్పుడు ఆయన ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయను ఈ విషయములో నీ మనవి అంగీకరించి తిని నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము అక్కడ చేరు వరకు నేనేమి చేయలేనను అందుచేత ఆ ఊరికి సోయారు అని పేరు పెట్టబడును లోతు సోయారుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను అప్పుడు యహోవా సదోమ మీదను గుమరా మీదను యహోవా యుద్ధ నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణములలో నివసించిన వారిని నేల మొలకలను నాశనము చేసను అయితే లోత భార్య అతని వెనక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యహోవా సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి సుదోమా కుమారాల తట్టును ఆ మైదానపు ప్రదేశము యావత్తును చూడగా అదిగో ఆ ప్రదేశపు పొగ ఆవయు పొగవలే లేచిచుండును దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకుని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించును లోతు సోయారులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయారు నుండి పోయి ఆ పర్వత మందు నివసించును అతడును అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించిరి అట్లుండగా అక్క తన చెల్లితో మన తండ్రి ముసలివాడు సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడునూ లేడు మన తండ్రికి ద్రాక్షారసము రసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగజేసుకుందము రమ్మని చెప్పెను ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసము రసము త్రాగించిన తరువాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను కానీ ఆమె ఎప్పుడు క్షయించను ఎప్పుడు లేచిపోయనో అతనికి తెలియలేదు మరునాడు అక్క తన చెల్లివిని చూచి నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శయనించితిని ఈ రాత్రి అతనికి ద్రాక్షారశ ప్రాగించిన తర్వాత నీవు లోపలికి వెళ్ళి అతనితో క్షయించును అలాగున మన తండ్రి వలన సంతానం కలుగు చేసుకుందామని చెప్పాను ఆ రాత్రియు వారు తమ తండ్రికి ద్రాక్షారసము రశము అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో క్షయించరు ఆమె ఎప్పుడు క్షయించను ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియలేదు అలాగున లోతు యొక్క ఇద్దరి కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబను పేరు పెట్టెను అతడు నేటి వరకు మోయాబీయులకు మూలపురుషుడిగా ఎంచబడును చిన్నది కూడా కుమారుని కని వానికి బెన్నామి అను పేరు పెట్టను అతడు నేటి వరకు అమ్మోనీయులకు మూల పురుషుడిగా ఎంచబడును దేవుడి వాక్యం తీయించిన దాకా ఆమె